హలో అండి. ఈ రైనీ సీజన్‌లో ఏంటంటే, మొత్తం మా మొక్కలన్నిటికి కూడా గొంగళి పురుగులు పట్టేసినాయండి మొత్తం. ఈ వైట్ మార్తలు ఉంటాయి కదా! అవి మొత్తం మొక్కలన్నిటికి వచ్చేసినాయండి. ఏంటంటే రెగ్యులర్‌గా చెక్ చేసేవాళ్ళం. ఈ మధ్యన ఏంటి అంటే కొద్దిగా వర్క్ బిజీలో 2 డేస్‌కోసారి, 3 డేస్‌కోసారి పైకెళ్తున్నాం అనమాట. అంటే వాటరింగ్ లేదు కదండీ! రెయిన్ వస్తుంది కాబట్టి అలా చేసామనమాట. అందుకోసం ఏంటంటే మొక్కలన్నీ చాలా మొత్తం గొంగళ్ళు పట్టేసి చాలా చికాకు అనిపించిందనమాట. తర్వాత మా గ్రేప్ వైన్ ఏంటంటే మొత్తం గొంగళి పురుగులు గ్రేప్ వైన్‌కి కూడా. మొత్తం ప్రూనింగ్ చేసేసి దాన్ని చిన్నది మొదలుంచామండి. దానికే ఒక 2 ఆకులు వచ్చేసి చూసారు కదా ఫస్ట్‌లో మొత్తం గ్రేప్స్ వచ్చేసాయి అనమాట. బంచ్ ఆఫ్ గ్రేప్స్ వచ్చినాయి చిన్న కొమ్మకే. ఈరోజు ఏం చేసామంటే మొత్తం పువ్వులన్నీ కోసేసి మా మందారాలేంటి, తర్వాత ఇవి కనకాంబరాలు ఇవన్నీ కోసేసిన తర్వాత మొత్తం <clears throat> మొక్కలన్నిటికీ కూడా ప్రూనింగ్ చేసేసామండి. ఎందుకంటే ఇంకా గొంగళ్ళు ఉండటం వల్ల ఏంటంటే చాలా చికాకు అనిపిస్తుంది అనమాట. పైన మనం ఎంత తీసినా కూడా ఎక్కడో ఒక మూల అలా 1, 2 ఉంటే చాలండి. ఇంకా మరలా మార్నింగ్ అయ్యేసరికి అవి మరి ఎలా గ్రో అయిపోతాయో తెలియదు కానీ ఆకులన్నీ చాలా ఈ ఎల్లో లిల్లీస్ ఉన్నాయి కదండి, వీటికైతే మాత్రం అసలు మొదల నుంచే వచ్చేస్తాయి అనమాట. ఈ మధ్యన మరి గులాబీలకు కూడా అలాగే, ఈవెన్ బంతికి కూడానండి. అసలు మామూలుగా అయితే బంతి చెట్లకి గొంగళి పురుగులు రావనుకుంటున్నాను నేను. కానీ వాటికి కూడా గొంగళ్ళు వచ్చేసినాయండి. ఇవి చూడండి తేనెటీగలు, అవి ఆ గులాబీ మీద చాలా టైం ఉన్నాయన్నమాట అండి. అవి వీడియో తీసేటప్పుడు అవి కూడా అలా ఉన్నాయి, అవి క్యాప్చర్ చేశాను అనమాట. ఇంకా మందార పువ్వులేంటి అవన్నీ కోసేసి ఈరోజు వీటి కోసం ఏం చేశానంటే వేపాకులు, తర్వాత ఆవాలు, వెల్లుల్లి, తర్వాత పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కూడా పేస్ట్ చేసేసి వాటిని మరలా వాటర్లో కలిపేసిన తర్వాత ఈ పౌడర్ అంతా తీసుకుని వాటర్ మిక్స్ చేసాను అనమాట. చేసి పెద్దది మాకు స్ప్రే చేసేది ఉందండి. 1 అవర్ వాటిని అలాగే ఉంచి ఆ తర్వాత పెద్ద స్ప్రేయర్ ఉందన్నమాట. ఆ స్ప్రేయర్లో స్టెయిన్ చేసేసిన తర్వాత స్ప్రేయర్లో వేయాలండి. లేకపోతే ఏంటంటే సరిగా స్ప్రే చేయలేమన్నమాట. అందుకోసం వీటిని అలా 1 అవర్ ఉంచిన తర్వాత ఇలా మిక్స్ చేసేసి మొత్తం అన్నీ కూడా ఇలా గ్రీన్గా ఇలా వస్తుంది అనమాట. నేను ఎందుకంటే వేపాకులు ఎక్కువ వేసాం కదా దానికోసం అనమాట.
ఇలా స్ట్రెయిన్ చేసేసిన తర్వాత క్లాత్ ఇలా అవ్వకపోతే క్లాత్ అయినా తీసుకుని మొత్తం ఆ చిక్కగా ఉన్నది మొత్తం అంతా వచ్చేయాలన్నమాట. అలా కాన్సన్ట్రేటెడ్గా ఉంటేనే మనకు ఆ గొంగళ్ళు అనేవి చచ్చిపోతాయి అన్నమాట. అలా చేసిన తర్వాత మొత్తం మొక్కలన్నిటికీ అలా స్ప్రే చేసామండి. చేసేసాక చాలా వరకు కూడా పోయినాయి. కానీ మరలా నెక్స్ట్ వీక్ ఏం చేసామంటే 1 వీక్ పోయిన తర్వాత ఇలా చేసిన తర్వాత 1 వీక్ పోయిన తర్వాత అవి వాటిని వేప నూనె, తర్వాత విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్, తర్వాత వెనిగరు, ఇవేంటంటే ఒక్కొక్క కప్ కప్ తీసుకుని వాటిని కూడా వాటర్లో చేసేసిన తర్వాత వాటర్లో కలిపేసి లిక్విడ్లా చేసి చిన్న స్ప్రేయర్లో మరలా స్ప్రే చేసాం అనమాట. చాలా వరకు పోయినాయండి. మరలా చిన్న చిన్నగా ఇలా తుపుర్లు పడి ఇలా వర్షాలు వస్తున్నాయి కదా, వాటికి అక్కడక్కడ ఉన్నాయి ఒక్కొక్కటి. కంప్లీట్గా అయితే అవ్వలేదు. కానీ ఈ లిక్విడ్ వేసిన తర్వాత మాత్రం అదే విమ్ లిక్విడ్, తర్వాత ఏంటి చెప్పాను కదండి వెనిగరు, తర్వాత వేప నూనె అనమాట. ఈ మూడు ఇలా చిన్న స్ప్రేయర్లో స్ప్రే చేసాం. కొద్దిగా మొదలు దగ్గర దగ్గరగా అనమాట, బాగా దగ్గరికి స్ప్రే చేస్తే ఉన్న వైట్ మార్తులు మొత్తం మిగిలిన రిమైనింగ్ మొత్తం కూడా ఆ ఎగ్స్ ఏంటి అవన్నీ పోయినాయి అనమాట. చాలా వరకు ఇది వర్కౌట్ అయిందండి. ఇలా ఈ వీటి కోసం ఏంటంటే ఒక 2 వీక్స్ చేయవలసి వచ్చిందనమాట. చాలా విసుగు వచ్చేసింది అనమాట. అంటే అవి కూడా మరి వాటిని మన మొక్కలను పాడు చేసేస్తాయి కదండి, అందుకోసం అనమాట వీటిని ఇలా చేయవలసి వచ్చింది.